మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఆప్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే ఆప్ అధినేత కేజ్రీవాల్ సహా పలువురు కీలక నేతలు తీహార్ జైలుకు వెళ్లారు. ఈ కేసులో మరికొంతమంది ఆప్ నేతలు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చర్చ ఊపందుకుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అనంతరం ఆప్ లో కలవరం మొదలైంది. ఇప్పటికే ఆప్ కీలక నేతలు జైలుకు వెళ్లారు. త్వరలోనే మరికొందరు నేతలు కూడా అరెస్ట్ అవుతారని ఢిల్లీ మంత్రి అతిషి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. లోక్సభ ఎన్నికల ముందే మరిన్ని అరెస్టులు జరగనున్నాయి.
ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసు కేజ్రీవాల్ ప్రభుత్వానికి, ఆమ్ ఆద్మీ పార్టీకి చాలా పెద్ద సమస్యగా మారింది. గత మూడేళ్లుగా ఈ కేసులో ఆప్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఆప్ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహా ఆ పార్టీకి చెందిన పలువురు కీలక నేతలు అరెస్టు కావడంతో ఇప్పుడు ఆ పార్టీ దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళింది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు కావడంతో ఢిల్లీ పాలనా బాధ్యతలు సహా ఎన్నికల్లో పార్టీ వ్యవహారాలు, ప్రచారం వంటి వాటిలో ఆప్ వెనుకబడుతోంది. కేంద్రంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదుగుతామని ఆశించిన ఆప్కు లోక్సభ ఎన్నికల వేళ కేజ్రీవాల్ అరెస్టుతో పెద్ద షాక్ తగిలినట్లయింది. ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలో ఉన్న ఆప్ గుజరాత్, హర్యానా వంటి రాష్ట్రాల్లో కూడా క్రమంగా బలపడుతోంది. ఇప్పటికే జాతీయ పార్టీగా గుర్తింపు పొందిన ఆప్ దేశంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదిగేందుకు ఈ ఎన్నికలు ఉపయోగపడనున్నాయని ఎన్నో ఆశలు పెట్టుకుంది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆప్ ఆశలు నెరవేరడం అంటే అంత సులువు కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సహా గతంలో కీలక మంత్రులుగా పనిచేసిన నేతలు కూడా అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్ అరెస్టుకు ముందు ముగ్గురు పెద్ద నాయకులు జైలుకు వెళ్లారు. ఆప్ కీలక నేతలు మాత్రమే కాకుండా ఢిల్లీ ప్రభుత్వంలో అత్యంత ముఖ్యమైన శాఖలు నిర్వహిస్తున్న మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ను కూడా ఈడీ అరెస్ట్ చేసింది. అంతకుముందు ఆప్ కమ్యూనికేషన్స్ హెడ్ విజయ్ నాయర్ను సీబీఐ అరెస్ట్ చేసింది. ఎక్సైజ్ మంత్రి హోదాలో అప్పటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఏకపక్ష విధానాలు, నిర్ణయాలు తీసుకున్నారని ఈడీ ఆరోపించింది. సిసోడియా తీసుకున్న నిర్ణయాలతో ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు 292 కోట్ల రూపాయల ఆర్థిక నష్టం వచ్చిందనేది దర్యాప్తు సంస్థల వాదన. మార్చి 2023లో ఈడీ మనీష్ సిసోడియాను అదుపులోకి తీసుకుంది. అప్పటి నుంచి మనీష్ సిసోడియా తీహార్ జైలులో ఉంటున్నారు. ఆప్ ప్రభుత్వంలోని మరో మంత్రి సత్యేంద్ర జైన్ అరెస్టయ్యారు. అనారోగ్య సమస్యల కారణంగా సత్యేంద్ర జైన్కు కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. గతేడాది మే నుంచి సత్యేంద్ర జైన్ బయటే ఉన్నారు. ఆ తర్వాత కోర్టు ఆదేశాలతో మళ్లీ జైలుకు వెళ్లారు. 4.8 కోట్ల మనీ లాండరింగ్ కేసులో సత్యేంద్ర జైన్ను ఈడీ అరెస్ట్ చేసింది. 2015-16 మధ్యకాలంలో షెల్ కంపెనీల నుంచి హవాలా మార్గంలో డబ్బులు పొందారని సత్యేంద్ర జైన్పై ఆరోపణలు ఉన్నాయి. ఆ డబ్బులతో భూములు కొనడంతో పాటు గతంలో భూములు కొనేందుకు తీసుకున్న రుణాలను తీర్చారని ఈడీ ఆరోపిస్తోంది. ఇదే కాకుండా తన దగ్గర సత్యేంద్ర జైన్ ప్రొటెక్షన్ మనీ తీసుకున్నారని ఆర్థిక నేరగాడు సుకేష్ చంద్రశేఖర్ చేసిన ఆరోపణలపై కూడా దర్యాప్తు కొనసాగుతోంది. ఇక ఎంపీ సంజయ్ సింగ్ గతేడాది అక్టోబర్లో అరెస్టయ్యారు. సంజయ్ సింగ్ కూడా లిక్కర్ కుంభకోణం కేసులోనే జైలుకు వెళ్లారు. అమిత్ అరోరాను సిసోడియాకు పరిచయం చేసింది సంజయ్ సింగేనని ఆరోపించింది ఈడీ. లిక్కర్ కుంభకోణం జరగడంలో సంజయ్ సింగ్ పాత్ర ఉందని ఈడీ చెబుతోంది. అయితే తాజాగా సంజయ్ సింగ్ కు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది. మరోవైపు లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టై తీహార్ జైలుకు వెళ్లారు. liquor policy కుంభకోణంలో ప్రధాన పాత్రధారి కేజ్రీవాలేనని సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు అందాయని ఆరోపించింది ఈడీ. ఆ డబ్బులను పంజాబ్, గోవా ఎన్నికల్లో పార్టీ ఖర్చుల కోసం వాడారని చెబుతోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన నలుగురు ఆప్ నేతలు తీహార్ జైలులోనే ఉండగా సంజయ్ సింగ్కు బెయిల్ రావడంతో కాస్త ఊరట లభించింది. ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుతో ఈ కేసు దాదాపు ముగింపు దశకు వచ్చిందని అంతా భావించారు. కానీ ఈడీ ఈ కేసు విచారణను వేగవంతం చేస్తుండటంతో త్వరలోనే మరిన్ని విచారణలు, అరెస్టులు ఉండే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత మంత్రి కైలాష్ గెహ్లాట్కు నోటీసులు ఇచ్చి విచారించింది ఈడీ. విజయ్ నాయర్కు తన అధికారిక నివాసాన్ని షెల్టర్గా ఇచ్చారన్న దానిపై వివరాలు అడిగి తెలుసుకుంది. అయితే కేజ్రీవాల్ను కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఈ కేసు విచారణ మరికొంత దూరం వెళుతుందన్న చర్చకు అవకాశం లభించింది. విజయ్ నాయర్ ద్వారా సౌత్ గ్రూప్ నుంచి ఆప్ ముడుపులు తీసుకుందనేది ఈ కేసులో ఈడీ ప్రధాన ఆరోపణ. అయితే విజయ్ నాయర్ తనకు రిపోర్ట్ చేయరని, ఢిల్లీ మంత్రులు అతిషి, భరద్వాజ్కు రిపోర్ట్ చేస్తారని విచారణలో కేజ్రీవాల్ చెప్పినట్లు ఈడీ కోర్టుకు వివరించింది. అరవింద్ కేజ్రీవాల్ను మరోసారి ఈడీ కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. అంతకుముందే పలువురు మరికొందరు ఆప్ నేతలు మద్యం కుంభకోణం కేసుతో సంబంధం ఉన్న అధికారులకు నోటీసులు ఇచ్చి విచారిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ మంత్రి అతీషి ఇచ్చిన స్టేట్మెంట్ చర్చనీయాంశంగా మారింది. కొన్ని రోజుల్లో మరికొందరు ఆప్ నేతలు అరెస్ట్ కావచ్చని చెప్పడంతో పాటు ఎవరెవరు అరెస్ట్ కాబోతున్నారో పేర్లతో సహా వివరించారు మంత్రి అతీషి. తనతో పాటు అంటే అతీషి, సౌరభ్ భరద్వాజ్, దుర్గేష్ పాఠక్, రాఘవ్ చద్దాను లోక్సభ ఎన్నికలకు ముందు అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పారు అతీషి. ఈ వ్యాఖ్యలను బట్టి మరికొన్ని రోజుల్లో ఢిల్లీ పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఆప్ కీలక నేతలు మరికొందరు అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. అయితే మంత్రి అతీషి చేసిన వ్యాఖ్యలు ఏ మేరకు నిజమవుతాయనేది చూడాలి.
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే ఆప్ అగ్రనాయకత్వం అంతా తీహార్ జైలుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు ముందే మరికొందరు నేతలు కూడా అరెస్ట్ కానున్నారని మంత్రి అతిషి చేసిన వ్యాఖ్యలు కాస్త హాట్ టాపిక్ గా మారాయి.